హాయ్, హలో, నమస్తే, welcome to dot news. Yes, ప్రజలే నా స్టార్ క్యాంపెయినర్లు, వాళ్లే వైసీపీ యోధులు, ఎలక్షన్స్ వారియర్స్ అని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెబుతున్నారు. మొన్న భీమిలి, నిన్న దెందులూరు, ఇప్పుడు రాప్తాడులో జరిగిన సిద్ధం సభలతో జగన్ ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. అడుగడుగునా జనం సందోహం ఆయనకు నీరాజనాలు పడుతోంది. మీరు చేస్తున్న యుద్ధానికి మేము కూడా తోడుంటామని సిద్ధం సభల సాక్షిగా జనం చెబుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల శంఖారావాన్ని పూరించారు సీఎం ysjagan. Bheemili నియోజకవర్గంలోని సంగి వలసలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భారీ బహిరంగ సభ నిర్వహించింది. ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి భారీగా తరలివచ్చాయి వైసీపీ శ్రేణులు. సిద్ధం పేరుతో నిర్వహించిన ఈ సభా వేదిక నుంచి యుద్ధానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా అంటూ ప్రశ్నించారు. వారి నుంచి సిద్ధం అంటూ సమాధానాన్ని రాబట్టారు. ఈ యుద్ధానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా? ఒంటరి పోరాటానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా? దుష్ట చతుష్టయాన్ని, గజ దొంగల ముఠాని ఓడించడానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా అంటూ ప్రశ్నించి వారి స్పందన తీసుకున్నారు. ఇక వచ్చే 2 నెలలు మనకు యుద్ధమే. ఈ 2 నెలలు మీరు సైన్యంగా పనిచేయాలి. దుష్ట చతుష్టయం సోషల్ మీడియాలో చేసే దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలి. మన టార్గెట్ 175కు 175 అసెంబ్లీ, 25కు 25 ఎంపీ స్థానాలు గెలవడమే అని స్పష్టం చేశారు.
ఇంటింటి చరిత్రను, పేదింటి భవిష్యత్తును మరింత గొప్పగా మార్చే పరిపాలన అందించేందుకు, మన పార్టీని మరోసారి గెలిపించుకునేందుకు మీరంతా కూడా సిద్ధమేనా?
ఇక ప్రతిపక్షాలకు ఓటేయడం అంటే దాని అర్థం మాకు ఈ స్కీములు వద్దని, ఈ స్కీముల రద్దుకు ఆమోదం తెలిపినట్లేనని గ్రహించాలి. ఈ విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలి. మన సంక్షేమ ఫలాలు అందుకునే ప్రతి వ్యక్తి మనకు స్టార్ క్యాంపెయినరే. వాళ్లను మరికొంతమందికి చెప్పేలా ప్రోత్సహించాలని వైసీపీ శ్రేణులకు పిలుపునిచ్చారు cm jagan. పొత్తు లేకపోతే పోటీ చేయడానికే అభ్యర్థులే లేని వీరంతా పెద్ద పెద్ద మాటలు చెబుతున్నారు. వారి మాటలు వింటుంటే కొన్ని సామెతలు గుర్తుకు వస్తున్నాయి. ఓటికుండకు మోత ఎక్కువ, చేతగాని వాడికి మాటలు ఎక్కువ అనే సామెతలు గుర్తుకు వస్తున్నాయని ఎద్దేవా చేశారు. మన ప్రభుత్వం చేసిన మంచిని ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి. పేదల భవిష్యత్తు మారాలంటే జగన్ గెలవాలని చెప్పండి. ప్రపంచంతో పోటీ పడేలా మీ పిల్లలు చదవాలంటే జగన్ రావాలని చెప్పండి. ప్రతి నెల 1వ తేదీన పెన్షన్ రావాలంటే జగన్ గెలవాలని చెప్పండి. పేదలకు నాణ్యమైన వైద్యం అందాలంటే జగన్ సీఎం అవ్వాలని చెప్పండి.
Please subscribe dot News.